కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామానికి చెందిన మద్దాల రమణ ఇంట్లో సుమారు 92 గ్రాముల బంగారు ఆభరణాలు, ₹1,00,000 నగదు దొంగతనం జరిగినట్లు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు నార్త్ జోన్ డీఎస్పీ పర్యవేక్షణలో కోరుకొండ ఎస్ఐ కేసు నమోదు చేశారు. దర్యాప్తు చేపట్టిన సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్పీవీఎస్ మూర్తి నిందితులను గుర్తించి అరెస్ట్ చేశారు. శ్రీరంగపట్నం గ్రామానికి చెందిన శరకరం జగత్ కొండలరావు, దండు అనిల్ కుమార్లను అదుపులోకి తీసుకుని చోరీ చేసిన సొత్తును స్వాధీనం చేసుకున్నారు.
సార్ ఒకసారి. డాక్టర్ గారు. మన నార్త్ జోన్ పరిధిలో కోరుకొండ పోలీస్ స్టేషన్ లో ఈ నెల 10వ తారీఖున మనకి కంప్లైంట్ రావడం జరిగింది. ఈ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి మద్దాల రమణ, శ్రీరంగపట్నం వాస్తవ్యులు. వీళ్ళ ఇంట్లో దొంగతనం జరిగిందని మనకి కంప్లైంట్ సారాంశం అనమాట. దీని మేరకు మనం స్పెషల్ టీమ్స్ ని వేసి దర్యాప్తు వేగవంతం చేశాము. ఇందులో భాగంగా ఓ ఇద్దరు వ్యక్తుల్ని గుర్తించి నిన్న అదుపులోకి తీసుకోవడం జరిగింది, అరెస్ట్ చేశాము. వీళ్ళ పేర్లు Sarakanam Jagath Kondalarao alias Jagath, age 30 years, Srirangapatnam. రెండో వ్యక్తి దండు అనిల్ కుమార్. వీరిద్దరూ కూడా సదరు కంప్లైనెంట్ అయిన మద్దాల రమణ వాళ్ళ ఇంట్లో గత సంవత్సరంన్నర నుంచి కూడా పలు దఫాలుగా దొంగతనం చేశారు. దొంగతనంలో సుమారు 92 గ్రాముల బంగారం, అలానే 1 లక్ష రూపాయలు క్యాష్ పోయినట్టు మనకి ఫిర్యాదు అందింది. మనం ఇంటాక్ట్ గా వీళ్ళ దగ్గర నుంచి 92 గ్రామ్స్ గోల్డ్ ని నిన్న రికవరీ చేయడం జరిగింది. అలానే నిన్న వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు గతంలో ఫిర్యాదుదారు ఇంట్లో డ్రైవర్ గా పనిచేసేవాడు. సో ఇతనికి యాక్సెస్ ఉంది. ఆ చనువు మేరకు అతను వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి పలు దఫాలుగా దొంగతనం చేయడం జరిగింది. సో ఇంటాక్ట్ గా మా వాళ్ళు రికవరీ చేశారు. ఆ టీం అందరినీ కూడా మేము అభినందిస్తున్నాము. Thank you.
సుమారు ఎంత బంగారం సార్?
92 గ్రామ్స్ అండి,
మనీ ఏమైనా ఉందా సార్?
1 లక్ష రూపాయలు క్యాష్. కంప్లైంట్ రికవరీ మాత్రం మనకి ఇప్పుడు గోల్డ్ మాత్రం ఇంటాక్ట్ గా రికవరీ అయింది.
గోల్డ్ వాల్యూ ఎంత?
92 గ్రాములు, 92 గ్రాములు. 10,000. గతంలో ఏమి కేసులు ఏమి లేవు. వీళ్ళిద్దరి మీద గతంలో ఎటువంటి కేసులు లేవు.
నిందితులు ఎలా పట్టుకున్నారు సార్ అది?
అంటే సీసీ క్యామ్స్ బాగా యూస్ఫుల్ అయ్యాయండి. అంటే మనకి అనుమానం వచ్చిన తర్వాత సీసీ క్యామ్స్ ని స్పెషల్ గా ఇన్స్టాల్ చేయడం జరిగింది. అలానే సీసీ కెమెరాలు ఉన్నవి వాటిని వెరిఫై చేశాము, వాటి ద్వారా పట్టుకోవడం జరిగింది. Thank you.
Sir అది.
సీసీ క్యామ్స్ బాగా యూస్ఫుల్ అయ్యాయండి. అంటే మనకి అనుమానం వచ్చిన తర్వాత సీసీ క్యామ్స్ని స్పెషల్గా ఇన్స్టాల్ చేయడం జరిగింది. అలానే సీసీ కెమెరాలు ఉన్నవి వాటిని వెరిఫై చేశాము, వాటి ద్వారా పట్టుకోవడం జరిగింది. Thank you.